Pratidhwani కి స్వాగతం. మెట్రోపాలిటన్ నగరాలు అనగానే ఇప్పుడు చర్చలో ముందు వరుసలో నిలుస్తోంది హైదరాబాద్ మహానగరం. ముంబై వంటి వాటికి ధీటుగా అభివృద్ధిలో దూసుకుని పోతూ రోజురోజుకి విస్తరిస్తోంది భాగ్యనగరం. కానీ దశాబ్దాలుగా వెంటాడుతున్న కాలుష్య భూతాన్ని తరిమికొట్టడం ప్రభుత్వాలకు తలకు మించిన భారమవుతోంది. పెరుగుతున్న జనాభా, భారీ మొత్తంలో పోగవుతున్న వాహనాల సంఖ్య, పరిశ్రమలు కాలుష్య సూచీల్ని పైపైకి తీసుకుని పోతున్నాయి. ఇదే విషయంలో పరిష్కారాలపై ఇటీవలే కీలక ప్రకటన చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. త్వరలోనే కాలుష్యరహిత హైదరాబాద్ను సాధించి తీరుతామని విశ్వాసం వ్యక్తం చేశారు. మరి ఆ దిశగా అధిగమించాల్సిన సవాళ్లేంటి, అందుకు ఎలాంటి ప్రణాళికలు, ప్రయత్నాలు అవసరం? ఇదే అంశంపై నేటి Pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ కెఎం లక్ష్మణరావు గారు, ట్రాన్స్పోర్టేషన్ ఇంజనీరింగ్ నిపుణులు, జేఎన్టీయూహెచ్ విశ్రాంత ఆచార్యులు, లుబ్నా సర్వత్ గారు, పర్యావరణ ఉద్యమకారిణి. రైట్, ముందుగా లక్ష్మణరావు గారు, కాలుష్యం లేని హైదరాబాద్ను సాకారం చేయాలి, ఇటీవలే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యక్తం చేసిన ఆకాంక్ష ఇది. ఈ విషయంలో రాజధాని ప్రస్తుతం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలేంటి?
బేసిక్గా మేడం, ఈ యొక్క ముఖ్య ఉద్దేశమైన కాలుష్యరహితంగా చేయాలి అంటే ఇక మూడు ప్రధానమైన అంశాలు ఉన్నాయి మేడం. ఒకటి, వాటర్ నుంచి వస్తున్న పొల్యూషను ఎవాపరేట్ అవుతున్న ప్రగంలో మీకు పొల్యూషన్ జనరేట్ అవుతుంది. రెండు, ఒక క్లైమేట్ కనుక సరిగ్గా లేని ప్ర ప్రక్షాళన అంటే హైడ్రాలజిక్ సైకిల్ సరిగ్గా లేనప్పుడు ఇక పొల్యూషన్ అనేది జనరేట్ అయ్యే అవకాశం ఉంటుంది. మూడో అంశం ఏంటంటే సాయిల్లో ఉన్న పొల్యూటెంట్ని కనుక మనం ల్యాండ్ రిక్లమేషన్ చేసుకోకపోతే దాని నుంచి జనరేట్ అయ్యే పొల్యూషన్ కూడా ఎయిర్లో కలుస్తుంది. ఈ విధంగా ఈ యొక్క ఎయిర్ పొల్యూషన్ అనేది ఒక ఇంటిగ్రేటెడ్ ఇంపాక్ట్గా, ఎఫెక్ట్గా ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేయాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క outer ring road, regional ring road, inner ring రోడ్లో పొల్యూషన్ జనరేటర్స్ ఎలా ఉన్నాయి, తర్వాత ఆక్సిజన్ బూస్టర్స్ ఎక్కడ ఉన్నాయి, ఆక్సిజన్ జనరేటర్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నిటిని పెట్టుకున్న ద్వారా పొల్యూషన్ కంట్రోల్ చేయొచ్చు. ఈ యొక్క గవర్నమెంట్ చేస్తున్న ప్రక్రియలో ఈ యొక్క మూసీ ప్రక్షాళన, తర్వాత రీజనల్ రింగ్ రోడ్లో గ్రీన్ గ్రీన్ బెల్ట్స్, ఈ యొక్క హైడ్రా ద్వారా చేస్తున్న వాటర్ బాడీస్ జనరేషన్లో ద్వారా ఒక హైడ్రాలజిక్ బ్యాలెన్సు, ఎన్విరాన్మెంట్ సెన్సిటివిటీ, తర్వాత పొల్యూషన్ కంట్రోల్ మెజర్స్ జరుగుతాయి. దీనికి ప్రాముఖ్యంగా మనకి మెజర్ ఏంటంటే ఈ యొక్క క్లౌడ్ యొక్క మొబిలిటీ ఎలా ఉంది, క్లౌడ్ యొక్క డెన్సిటీ ఎలా ఉంది, అది చూసే ప్రక్రియ చేసుకుంటూ దానికి అనుసంధానంగా సిటీలో కొన్ని ఆక్సిజన్ జనరేటర్స్ పెట్టుకోవాలా, కొన్ని ఆక్సిజన్ బూస్టర్స్ పెట్టుకోవాలా. అంటే వస్తున్న పొల్యూషన్ ట్రీట్ చేసి ఆక్సిజన్ మాత్రమే జనరేట్ చేసే వ్యవస్థని ఆక్సిజన్ బూస్టర్స్ అంటాము. గ్రీన్ బాడీస్ డెవలప్ చేసుకుంటూ ఈ యొక్క ఆక్సిజన్ జనరేషన్ కనుక చేసే పని అయితే హైదరాబాదు మన ముఖ్యమంత్రి గారు ఆశించిన విధంగా కాలుష్య రహిత స్టేట్గా కన్వర్ట్ అవడం పాసిబిలిటీ ఉంది. దీనికి ఖచ్చితంగా థర్టీ త్రీ పర్సెంట్ ఏరియాలో గ్రీన్ బాడీ ఉండాలా, అంటే రీజనల్ రింగ్ రోడ్ ఎలా గ్రీన్ బాడీ పెట్టుకోవాలా, అవుటర్ రింగ్ రోడ్ లోపల ఒక త్రీ థౌజండ్ ఆక్సిజన్ బూస్టర్స్ పెట్టుకోవాలా, దాని ద్వారా ఎయిర్ని సక్ చేసి ఆక్సిజన్ని జనరేట్ చేస్తే నా ఉద్దేశం మేడం.
ఓకే ఓకే లుబ్నా గారు, ఇప్పుడు ఇదే సమయంలో చెరువులు, కుంటలు, నాలాల ఆక్రమణలో మనకు మనమే మరణశిక్ష విధించుకుంటున్నామన్నారు సీఎం. ఎందుకని అంత పెద్ద మాట అనాల్సి వచ్చింది?
అది అక్షరాల కరెక్ట్ కదా అండి, అది సూసైడ్ కదా. మనము మనకి జీవం పోస్తున్న దాన్ని మనం ఆ, దాన్ని ఆ, దాన్ని పాడు చేసేస్తా ఉంటే భూగర్భంలో పాడు చేస్తున్నాం, సర్ఫేస్లో పాడు చేస్తున్నాం, అన్ని రకాలుగా దాన్ని పాడు చేసేస్తా ఉంటే వాటర్ బాడీస్ వాటర్ బాడీస్ అంటే ఏంటి, చెరువులే కాకుండా కుంటలు ప్లస్ నది, మూసీ నది, అలా కాకుండా నాలాలు, సిటీ మొత్తంలో నాలాలు ఉన్నాయి మనకి. అదే కాకుండా బుల్కాపూర్ నాలా, అది కాకుండా ఫిరంగి నాలా, ఇవన్నీ పూర్తి చేయడం లేకపోతే దాన్ని సువేజ్తో ఇండస్ట్రీస్తో పాడు చేసేయడం, ఆ, అదే మనకి జీవం వచ్చేది. ఎందుకంటే పైన నుంచి అదేమో టెంపరేచర్ని కూల్ చేసి అందరికీ వాటర్ ఇస్తుంది. తర్వాత భూగర్భ జలాల్లో మళ్ళీ దూరం దూరం వరకు అది నీళ్ళు బోర్స్లో వెల్స్ కోసం అది నీళ్ళు ఇస్తుంది. సో ఈ రెండిటి లైఫ్ని మనం కట్ చేసినప్పుడు పూర్తి చేసి లేకపోతే పొల్యూషన్ ద్వారా అప్పుడు అది సూసైడే కదా. So that is how he ఆ స్టేట్మెంట్ అనేది అసలు కరెక్ట్ స్టేట్మెంట్ అంటాను, అదేం పెద్ద స్టేట్మెంట్ కాదు, it is a correct practical statement అని చెప్పింది అది. So the it is very very necessary that ఈ ఏదైతే ఇప్పుడు professor K M Lakshman Rao green boosters and oxygen boosters గురించి చెప్పారో, ఈ గ్రీన్ అన్నది గత టెన్ ఇయర్స్లో ఏమైందంటే ఈ గ్రీన్ గ్రీన్ అని హరితహారం అని పెట్టేసి అది తీసుకొచ్చి బ్లూ జోన్స్లో పెట్టేశారు వాళ్ళు. చెరువుల్లో కూడా వాళ్ళు రోడ్లు వేసేసి ప్లాట్ ట్రీస్ వేసేసి ఆ ముస్కిన్ చెరువులో అన్ని చోట్ల అన్నమాట. తర్వాత O R R growth corridor, O R R G C అనేది ఏదైతే ఉందో దాని లోపల అసలు ఇండస్ట్రీసే ఉండకూడదు వన్ కిలోమీటర్ అని చెప్పి అంత పెద్ద జీవో ఉంటే ఎస్డిజి వన్ ఎస్డిజి టూ అని పెట్టి ఆ ఎస్డిజి వన్ లోపల ఆ వన్ కిలోమీటర్ లోపల అసలు ఏ ఇండస్ట్రీ రాకూడదు అంటే అక్కడ మొత్తం ఆర్ఎంసీసే. ఇప్పుడు మీరు సోషల్ ఆడిట్ ఆ ఓఆర్ఆర్ చుట్టూ చేస్తే వన్ కిలోమీటర్ ఇటు అటు గ్రీన్ జోన్స్ బ్లూ జోన్స్ వదిలేయండి, వాటర్ జోన్స్ ట్రీ జోన్స్ వదిలేసి అక్కడ మొత్తం ఏమో మీకు పొల్యూషన్ బూస్టర్స్ ఉన్నాయి. So end of the day ఏంటి అంటే ముఖ్యమంత్రి ఎంతైనా చెప్పండి, ఆ బ్యూరోక్రాట్స్ అన్నది ఇంప్లిమెంట్ చేసే వాళ్ళు ఉండాలా. తర్వాతనేమో ఆ కార్పొరేట్స్ ఆ బ్యూరోక్రాట్స్ బ్యూరోక్రాట్స్ కార్పొరేట్స్ చేతుల్లో కీలుబొమ్మలు అవ్వకూడదు.
ఓకే
అండ్ బ్యూరోక్రాట్స్ ఏమో ఇవి పాటించాలా.
End of the day it is a question of corruption. Corruption ఉన్నంత కాలం ముఖ్యమంత్రి ఏం చెప్పినా గ్రౌండ్ లెవెల్లో ఇదిగో ఈ నాట్యం, ఈ తాండవం ఉంటుంది. ఏంటి? సూసైడ్. ఎట్లా suicide? By killing our trees and by killing our water bodies.
Okay Lakshmanarao గారు, డీజిల్ బస్సులు, ఆటోలను అయితే పూర్తిగా ఔటర్కి బయటికే పంపిస్తామని సీఎం చాలా స్పష్టంగా చెప్పారు. ఎందుకని? వాటి వల్ల అంతగా ఎదురవుతున్న ఇబ్బంది ఏంటి?
బేసిక్గా మేడం, ఈ యొక్క వెహికల్స్కి మానిటరింగ్ వ్యవస్థ లేదు. అంటే ఆ వెహికల్స్ యొక్క కండిషన్ ఎలా ఉంది, అది ఎటువంటి పొల్యూషన్ ఎమిట్ చేస్తుంది, దాంట్లో ఉన్న పొల్యూటెంట్ కారకాలు ఏంటనేది చెక్ చేసే వ్యవస్థ మనకి ప్రాపర్గా లేదు మేడం. దానికి ఏంటంటే ప్రతి వెహికల్కి కనుక మనము ఒక pollution analysing, pollution monitoring gadget ఒకటి పెట్టుకోవాలా. అది తక్కువ ఖరీదుతోటి, అంటే ప్రాబబ్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ టు థౌజండ్ రూపీస్లో జనరేట్ చేసి అది పెట్టడం ద్వారా ఈ యొక్క వెహికల్స్ యొక్క పొల్యూషన్ మనం కంట్రోల్ చేయొచ్చు. ఈ రోజున ప్రజలు లెస్ దెన్ ఫైవ్ కిలోమీటర్స్లో ట్రావెల్ చేసి పనిచేసే వ్యవస్థ ఉన్న రోజుల్లో ఈ యొక్క ఆటో ఆటోని బస్సెస్ని కనుక మనము ఎలక్ట్రిఫైడ్ కానీ లేకపోతే ఆల్టర్నేటివ్ ఎనర్జీ అంటే ఫ్లైవీల్ టెక్నాలజీ ద్వారా కనుక మనం పెట్టే పని అయితే పొల్యూషన్ జనరేట్ కాదు. అంటే బేసిక్గా ఏ మూలంలో ఈ ప్రాబ్లం ఉందో చూసి దాన్ని సాల్వ్ చేయాలి. ఈ రోజున అవుటర్ రింగ్ రోడ్కి, రీజనల్ రింగ్ రోడ్కి బయటికి కనుక లో ఇన్కమ్ గ్రూప్ని, మిడిల్ ఇన్కమ్ గ్రూప్ని బయటికి పంపించే పని అయితే ఈ యొక్క డీజిల్ బస్సెస్ లేదంటే ఈ యొక్క I P T, intermediate para transit vehicles, ఆటోస్ని use చేయొచ్చు. కానీ ఈ యొక్క పొల్యూషన్ కనుక కంట్రోల్ చేసే పని అయితే అవి సిటీలో ఉన్నా కానీ ప్రాబ్లం లేదు. బేసిక్గా problem lies with the geometrics, problem lies with the right of way of the road, problem lies with the improper land use and control అండి. ల్యాండ్ యూజ్ అనేది షాప్స్ ఓపెన్ చేసి రోడ్డు మీదకి వదిలేసి వాళ్ళ వల్ల వస్తున్న ప్రాబ్లమ్స్ని జామెట్రిక్ సరిగ్గా లేకుండా జంక్షన్స్ మొత్తం క్వించ్గా చేసేసి దానివల్ల వస్తున్న పొల్యూషన్ గమనించకుండా మనం వెహికల్స్ బయటికి పంపడం అనేది అది ఒక్కొక్కసారి ఆమోదయోగ్యంగా ఉండదు. దానివల్ల మనం నేనేం సజెస్ట్ చేస్తున్నానంటే ఈ వెహికల్స్కి పొల్యూషన్ మానిటరింగ్ వ్యవస్థను పెట్టుకోవాలా. ఈ యొక్క వెహికల్స్కి electrified interfaced with flywheel technology పెట్టే పని అయితే అది అందరికి ఆమోదయోగ్యంగా ఉంటుంది. లేదు land use conversion regional ring road వైపు తీసుకెళ్లే పని అయితే అది యాక్సెప్టబుల్ డెసిషన్గా ఉంటుంది. కానీ otherwise it is going to give a certain what you called అంటే బబుల్ అవుట్గా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని గవర్నమెంట్ ఇంకొకసారి ఆలోచించాలా. అంటే పొల్యూషన్ జనరేటర్ కారకాలకు సంబంధించిన ఇన్స్ట్రుమెంట్ పెట్టుకుంటే దాని మీద వచ్చిన డెసిషన్ బట్టి మనం ముందుకు నెట్టొచ్చు అనేది నా ఉద్దేశం.
ఓకే లుబ్నా గారు, హైదరాబాద్ని పూర్తిగా కాలుష్యరహితంగా మార్చటంలో ప్రభుత్వం అసలు ఇప్పటికే తలపెట్టిన మూసీ ప్రక్షాళన పాత్ర ఏంటి? ఆ విషయంలో ఏం జరగాల్సి ఉంది?
మూసీ గురించి, మూసీని ఒక ముక్క ముక్కలు ముక్కలుగా చూడరాదండి. మూసీ అంటే ఇది ఈ కిలోమీటర్ నుంచి ఈ కిలోమీటర్ దాకా ప్రక్షాళన అన్నది that is not a very scientific decision అన్నమాట. ఎందుకంటే నిన్ననే మంచిరేవుల దగ్గర మేము సర్వే చేసినప్పుడు అక్కడ చూస్తే మంచిరేవుల దగ్గర ముందు అంత పొల్యూషన్ ఉండేది కాదు. ఇప్పుడు మంచి ఆ, మ- మంచిరేవుల లో బ్రిడ్జ్ దగ్గర, సర్వీస్ రోడ్ దగ్గర ఆదిత్య కన్స్ట్రక్షన్స్ అన్నది నది భూ నది జ గర్భంలో in the river bed construct చేస్తా ఉంది, లోపల ఫెన్స్ వేసుకుంది, రివర్ బెడ్ లో ఆర్ఎంసీ నడుపుతా ఉంది. సో మనం దాన్ని రిపీటెడ్ గా నాలాంటి వాళ్ళు కాంగ్రెస్ మెంబర్స్ అనండి, సిటిజన్స్ కానండి, మేము రిప్రజెంటేషన్స్ ఇస్తూనే ఉన్నాము. కానీ బ్యూరోక్రసీ అన్నది సరిగ్గా లేనప్పుడు మనకి బ్యూరోక్రసీ నేడు ఒక వైపు కనిపిస్తుంది, గవర్నమెంట్ అనౌన్స్మెంట్స్ ఇంకొక వైపు అన్నమాట. ఏంటి గవర్నమెంట్ కి బ్యూరోక్రసీకి మధ్య ఇంకొక ఇంటర్ఫేస్ కావాలంటే ఆ ఇంటర్ఫేస్ కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే రైట్ now వీళ్ళ అనౌన్స్మెంట్స్ కి వీళ్ళ చేతలకి చాలా తేడా ఉంది, ఆపోజిట్ డైరెక్షన్స్ ఉన్నాయని నేను క్లియర్ గా చెప్పగలను, ప్రూఫ్స్ ఉన్నాయని. సో ఇట్లా మూసీ గర్భంలోనే ఇంత రెడ్ హజార్డస్ ఇండస్ట్రీ ఉన్నప్పుడు అది అక్కడ బఫర్ జోన్ కూడా వదిలేసి it is very very harmful for the river కదా. డౌన్ స్ట్రీమ్ వరకు ఎక్కడ దాకా ఆల్రెడీ అగ్రికల్చర్ దెబ్బతిన్నది, ఎకానమీ దెబ్బతింది, హెల్త్ దెబ్బతింది. ఇంకా మనం ఇట్లాంటి డెసిషన్స్ తీసుకుంటే ఉన్నవి తీసుకో తీయకపోతే ముందర it is going to be very this thing. And also the Musi నది ఏదైతే originator from the Anantagiri hills ఉందో, నేను చూసింది ఏంటి మా సర్వేలో దట్ ఈ బ- రెండు రిజర్వ్ హిమాయత్ సాగర్ రిజర్వాయర్లో ముఖ్యంగా అక్కడ చాలా ఫ్రాత్ కూడా చూసామన్నమాట. రిజర్వాయర్ లోపల డ్రింకింగ్ వాటర్ రిజర్వాయర్ లోపల ఫ్రాత్ అంటే అది అసలు మమ్మల్ని it I mean it shook me అన్నమాట. నేను అసలు ప్యానిక్ అయ్యాను, ఆ, వణికిపోయాను నేను. సో ఇది ఇవన్నీ ఒక ఇంటర్ఫేస్ ద్వారా ఇవన్నీ తీసుకొని బ్యూరోక్రసీకి సరి అయిన వాళ్ళు చేస్తున్నారా లేదా, ముఖ్యమంత్రి గారి విజన్ని బ్యూరోక్రసీ రియలైజ్ చేయట్లేదు, ఆ డైరెక్షన్లో పోవట్లేదు అని ఇన్ని ఉదాహరణలు ఉన్నాయి మనకి.
Okay
So we have to be very very serious about ముఖ్యమంత్రి గారి words and also deputy honourable deputy ముఖ్యమంత్రి గారి వర్డ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆయన కీలకమైనది ఒక ప్రజెంటేషన్ కూడా చేశారు that what are all the encroachments on various water bodies అని విత్ ట్రాక్ శాటిలైట్ ఇమేజరీస్తో. సో వాటి ముందు ఫస్ట్ హైడ్రా కేంద్రీకరించకుండా కొన్ని వేరే వేరే డైరెక్షన్స్ వెళ్తున్నారు.
okay
So government and bureaucracy need, the ministers and bureaucracy need to be incoherent, they should not cannot be incoherent.
okay right Pratidhwani ఇప్పుడు చిన్న విరామం తీసుకు రైట్ లక్ష్మణరావు గారు, ఇప్పుడు హైదరాబాద్ కాలుష్యంతో వాహనాల పాత్రతో పాటు మిగిలిన కారకాల పాత్ర ఏంటి? రసాయన కాలుష్య కారకాల పరిశ్రమ వ్యర్థాలు, ఉద్గారాల విషయంలో ఏం చేయాలి?
మేడం, ఇక్కడ హైదరాబాద్లో ఒక physical reactive material, chemical reactive material, biological reactive materials ఎక్కువగా ఉన్నాయి. అంటే ప్రాముఖ్యంగా ఇక్కడ ఇండస్ట్రీస్ నుంచి వస్తున్న వేస్టేజీ, తర్వాత డొమెస్టిక్ నుంచి వస్తున్న వేస్టేజీ, తర్వాత ఇక రోడ్ల మీద ఉన్న ఈ యొక్క ఇంపార్టెంట్ జామెట్రిక్ డెఫిషియన్సీస్ వలన వస్తున్న ఈ యొక్క పొల్యూషన్స్ యొక్క కారకాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మనకి suspended matter two point five one micro mm ఎక్కువగా ఉంది. దాని ద్వారా ఈ యొక్క హెల్త్కి చాలా హజార్డస్గా తయారవుతుంది. ఇది స్లో పాయిజన్గా ఉంది. దీంతోపాటు ఇండస్ట్రీస్ నుంచి వస్తున్న కెమికల్స్ యొక్క reactiveness of other physical materials కలిగి కలిగినప్పుడు దాని ద్వారా అది మనిషి లోపలికి వెళ్ళి పూర్తిగా పొల్యూటెంట్ అంటే టాక్సిక్ పొల్యూటెంట్గా కన్వర్ట్ అవుతుంది. ఈ రోజున మనకి హైదరాబాద్లో త్రీ నుంచి త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఫోర్ టెన్ వరకు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఉంది. దాని అర్థం ఏంటంటే ఎయిర్ క్వాలిటీ అనేది హజార్డస్ కన్వర్ట్ అవుతుంది. దానికి ఇంటిగ్రేటెడ్ ఇంపాక్ట్ ఉంది కాబట్టి అంటే ఇండస్ట్రీస్లో ఉన్న పొల్యూషన్ని మానిటర్ చేసే వ్యవస్థ కావాలా, ఇండస్ట్రీస్ నుంచి వస్తున్న ఎయిర్ దానికి అనుసంధానమైన పొల్యూటెంట్స్ని అక్కడికక్కడే ప్యాసిఫై చేసే వ్యవస్థ కావాలా, తర్వాత వాహనాల నుంచి వస్తున్న పొల్యూషన్ని మనము ఆక్సిజన్ బూస్టర్స్ ద్వారా పొల్యూషన్ కంట్రోల్ చేయాలి. మనకు హైదరాబాద్కి కెమికల్ రియాక్టివ్ పొల్యూటెంట్ స్లోగా జనరేట్ అవుతుంది, ఫిజికల్ సస్పెండెడ్ పొల్యూటెంట్ చాలా హెవీగా ఉంది, బయోరియాక్టివ్ మెటీరియల్ యొక్క పొల్యూటెంట్ కూడా హెవీగా ఉంది. సో దీనికి ఖచ్చితంగా మనం రోడ్స్ మీద కామన్ జంక్షన్స్లో ఆక్సిజన్ బూస్టర్స్ పెట్టుకోవాలా, అదర్వైజ్ గ్రీన్ బాడీస్ డెవలప్ చేసుకోవాలా. ఈ విధంగా ఇంటిగ్రేటెడ్గా మనం వెళ్ళే పని అయితే కొన్ని దేశాల్లో అయితే ఓపెన్ ఛానల్ వెళ్తున్న వాటర్ని కూడా తాగుతారు. అంటే సాయిల్ పొల్యూషన్ లేదు, అంటే ల్యాండ్ యొక్క పొల్యూషన్ లేదు, వాటర్ పొల్యూషన్ లేదు, ఎయిర్ పొల్యూషన్ లేదు. తర్వాత వచ్చే ఇక విండ్ యొక్క బ్లో అనేది క్లౌడ్ కంట్రోల్ బ్లోగా ఉంటుంది కాబట్టి మీకు అంతా సాటిస్ఫైడ్ వర్షన్స్ ఉంటాయి. నేను హైదరాబాద్లో అలా లేదు. మీకు క్లౌడ్ ఇష్టం వచ్చినట్టుగా పారిపోతుంది, ఇష్టం వచ్చిగా డిస్పర్స్ అవుతుంది, ఇష్టం వచ్చిగా వర్షం కురిపిస్తుంది. అంటే దానికి ముఖ్యమైన కారణము ఈ యొక్క పొల్యూషను, ఆక్సిజన్ బూస్టర్స్ లేకపోవడం కారణం. కాబట్టి అది పరిగణలోకి తీసుకొని హైదరాబాద్ ఒక సపరేట్ దేశంలో అనుకొని మనం రీజనల్ రింగ్ రోడ్లో సీఎం గారి వ్యూ ప్రకారము గ్రీన్ బాడీస్ డెవలప్ చేసుకుంటూ చెరువుల్ని పునరుద్ధరించుకుంటూ తర్వాత యొక్క ఆక్సిజన్ బూస్టర్స్ పెట్టుకుంటే మాత్రము ఈ కెమికల్ కారక పొల్యూటెంట్స్కి ఒక మానిటరింగ్ వ్యవస్థను పెట్టుకొని ప్రతి ఇండస్ట్రియల్ ఏరియాలో ఖచ్చితంగా థర్డ్ పార్టీ మానిటరింగ్ వ్యవస్థ, ప్రాబబ్లీ ఎడ్యుకేషన్ సిస్టమ్స్ నుంచి కానీ సొసైటల్ సిస్టమ్స్ నుంచి కానీ దాన్ని మానిటర్ చేసే వ్యవస్థని with the integration of the satellites అండి. ఎందుకంటే శాటిలైట్ ద్వారా కమ్యూనికేట్ చేసే వ్యవస్థకే మనకి అన్మాన్డ్ కమ్యూనికేషన్ వస్తుంది, ఆన్లైన్ మానిటరింగ్ వస్తుంది. అంటే విజిబుల్ నాన్ విజిబుల్ బట్టి చేసుకుని చేసుకుంటే ఇది బెటర్ సొల్యూషన్గా ఉంటుందని నా ఉద్దేశం.
ఓకే అండి, ఓకే రైట్. లుబ్నా గారు, ఇప్పుడు హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్న చెరువులు, కుంటల పునరుద్ధరణ, పరిరక్షణ అనుకున్నంత ఈజీ అయినా హైడ్రా అనుభవాల నేపథ్యంలో ఈ విషయంలో ఎలా ముందడుగు పడాలి?
ఇది ఖచ్చితంగా పాసిబుల్ అండి. ఇది పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు. కానీ మనము ఆమ్, ఏంటంటే అన్ని ఫ్యాక్టర్స్ తీసుకోవాలి. కేవలం ఆ, ఇది టెక్నాలజీ కావాలి నాకు, ఎస్టీపీస్ పెట్టేస్తే పొల్యూషన్ పోతుంది అన్నది ఒక నోషన్ అయిపోయింది అన్నమాట. వ- ఒక ప్రాజెక్ట్ తీసుకోవడం, ఎస్టీపీ, దాని pipe lines, inter I and D structures అని చెప్తాం అన్నమాట. I and interception and diversion structures, దీంతో పొల్యూషన్ ఖతమ్ అని చెప్తున్నారు. కానీ అక్కడ టెక్నాలజీ కాదు, మెథడాలజీ అన్నది ఇంపార్టెంట్. ముఖ్యంగా ప్రిన్సిపల్స్. ఏం principles? Decentralized handling of any waste, solid waste కానివ్వండి, ఇటు ఈ వేస్ట్ కానివ్వండి, అటు మన లిక్విడ్ వేస్ట్ కానివ్వండి, ఇది pharma, sewage, any waste handling at source is very very important. Handling at సోర్స్తో ఏమవుతుంది మనకి? డీసెంట్రలైజ్ చేస్తుంది. డీసెంట్రలైజ్ ఎప్పుడు చేస్తామో అప్పుడు అడ్మినిస్ట్రేషన్ చాలా ఈజీ అవుతుంది. అండ్ అడ్మినిస్ట్రేషన్ అన్నది కస్టమైజ్ చేయొచ్చు. ప్రతి దానికి ప్రతి చోట మనకి ఎస్టిపి అవసరం లేదు. మనకి న్యాచురల్ ఏంటి వెట్లాండ్స్ ద్వారా కూడా మనము అవి హ్యాండిల్ చేయొచ్చు. అది కాకుండా బిల్డింగ్ రూల్స్ ప్రకారం ఎవరికి వాళ్ళు వాళ్ళు వాళ్ళ విసినిటీస్లో హ్యాండిల్ చేయాలని ఉంది. సుప్రీంకోర్టు రూల్స్ కూడా ఉన్నాయి విసినిటీస్లో హ్యాండిల్ చేయాలని. సో ఈ ప్రిన్సిపల్స్ అన్నమాట, నాన్ నెగోషియబుల్ ప్రిన్సిపల్స్ అంటూ కొన్ని పెట్టుకోవాలి మనం. అదేంటి? ఎట్ సోర్స్ హ్యాండ్లింగ్ అవుతుందా? అవుతుంది. దుర్గం చెరువు క్యాచ్మెంట్ లో అంటే హైటెక్ సిటీ మొత్తం ఎక్కడికి వస్తుంది తెలుసా? మూసీలోకి డైరెక్ట్ వస్తుంది. ఎక్కడ ఎట్లా వస్తుంది తెలుసా? అది దుర్గం చెరువులోకి వస్తుంది. దుర్గం చెరువు నుంచి మల్కంకి, మల్కం నుంచి ఇబ్రాహిం చెరువు, ఇబ్రాహిం చెరువు నుంచి మూసీ నది. ఇదేమంటే ఎడ్యుకేషన్ మనకి టెక్నాలజీ అని చెప్పి నేను పైపులు వేసుకుంటానంటే ఎట్లా? మెథడాలజీ యూజ్ చేసి అక్కడికక్కడ హ్యాండిల్ చేస్తే దాన్ని సార్థకత అంటారు.
Okay
ఏంటి ఎడ్యుకేషన్ కి సార్థకత? ఒక సివిలైజేషన్ అంటే ఏంటి? We must be able to handle at the nano level అన్నమాట. సో ఆ నానో లెవెల్లో అట్ సోర్స్ అది హ్యాండిల్ అవ్వాలా. దాంట్లో ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ పాకెట్ కూడా, అంటే ఫైనాన్స్ తక్కువ అవుతుంది, మనుషులు హ్యాండ్లింగ్ చాలా, అడ్మినిస్ట్రేషన్ చాలా ఈజీ అవుతుంది, అండ్ మెయింటెనెన్స్ చాలా ఈజీ అవుతుంది. సో ఈ ఇట్లాంటివన్నీ చేయాలి. ఇంకా ఇంకొక చిన్న పాయింట్ అండి, ఏదైతే ట్రాన్స్పోర్ట్ పొల్యూషన్లో flyovers will not reduce the pollution కదా, because ఫ్లైఓవర్స్తో మీరు ఇంకా వెహికల్స్ రావచ్చు అంటున్నారు. మీరు ఒకటే చోట ఇప్పుడు రోడ్ కూడా ఉంటుంది, ఫ్లైఓవర్ కూడా ఉంటుంది, అంటే ఇంకా ఎక్కువ వెహికల్స్. ఇప్పుడు ప్రతి ఫ్లైఓవర్ మీద మనం జామ్ చూస్తున్నాము, కొత్త ఫ్లైఓవర్స్లో ఇంకా జామ్ చూస్తాము. So population of people versus population of vehicles census తీయండి. మనము ఎన్నో రేట్లు మనుషుల కంటే ఎన్నో ఎక్కువ రేట్లు వెహికల్స్ ఉన్నాయి ఇప్పుడు మన సిటీలో. So this is the where we have to balance.
okay
And buses కి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కి మనము రైట్ ఆఫ్ వే ఇచ్చేయాలి, వాళ్ళకి డెడికేటెడ్ వాళ్ళకి రూట్ ఇచ్చేయాలి వాళ్ళకి.
okay
అప్పుడు ఎవరు ఎక్కుతారండి ప్రైవేట్ వెహికల్స్? వాళ్ళకి డెడికేటెడ్ రూట్ ఇచ్చేస్తే, ఎక్కువ స్టాప్స్ పెడితే ప్రైవేట్ వెహికల్స్ ఎవరు ఎక్కుతారు? అందరు బస్సు ఎక్కుతారు, లేకపోతే లాంగ్ డిస్టెన్స్ అయితే మెట్రో ఎక్కుతారు. So this is how we have to think అనమాట.
okay
థాట్స్ తో మనము ఉన్న వ్యవస్థలోనే మనం చాలా చేసుకోవచ్చండి. And electric vehicles అన్నది ఏంటంటే it is ముడిపడి టు బ్యాటరీస్ కి ముడిపడి ఉంది.
right
ఇప్పుడు బ్యాటరీస్ మీరు బ్యాటరీస్ ఎవరు ఎక్కడొక్కడ ఉత్పన్నం అవ్వాలి.
right ma'am.
బ్యాటరీస్ తీయడానికి మైనింగ్ లో నుంచి పొల్యూషన్, ఆ బ్యాటరీస్ యూసేజ్ చేస్తున్నప్పుడు ఆ కచరాలు పడేస్తుంటే మళ్ళీ రేడియేషన్, మళ్ళీ pollution. So batteries are the not this end solution. It is not a very ప్రూవెన్ సొల్యూషన్ కాదు అది. Just like plastic, it may turn out as a bane. అది కూడా ఒక శాపం లాగా తయారవచ్చు. కాబట్టి మనం బ్లైండ్ గా ఈవీ అని వెళ్ళకూడదు.
Okay
చాలా సోచ్ విచార్కి ఎక్కువ ఎక్దమ్ స్టడీ రిపోర్ట్స్ మీద స్టడీ, మన దగ్గర చాలా అకాడమిక్స్ జేఎన్టీలా ఇది జేఎన్ చాలా ఉన్నాయి మన దగ్గర. We have to take more and more study reports అంటాను నేను.
okay రైట్ లక్ష్మణరావు గారు, రాష్ట్రంలో పదిహేనేళ్లు దాటిన వాహనాల్ని తుక్కు కింద మార్చాలన్న నిర్ణయం కూడా చాలా కీలకమైంది. వాటి సంఖ్య చూసుకుంటే ముప్పై లక్షల పైమాటే అంటున్నారు. మరి వాటి విషయంలో అసలు ఏం చేయాలి?
మేడం, ఇక్కడ ముప్పై ఐదు లక్షల వెహికల్స్ సెంటిమెంట్తో కూడిన ఒక వ్యవస్థ మేడం. ఆ వ్యవస్థలో ఒక అప్రోర్ వచ్చే అవకాశం ఉంది పొలిటికల్గా. దాన్ని పరిగణలోకి తీసుకొని వెహికల్స్ని ఒక తుక్కు చేసి బయటికి పంపే కార్యక్రమం కన్నా ఈ యొక్క ఏ ప్రాబ్లం వల్ల ఈ యొక్క పొల్యూషన్ జనరేట్ అవుతుంది, ఇంజిన్ ప్రాబ్లం అయితే దానికి ఫ్లైవీల్ టెక్నాలజీ పెట్టుకొని డీజిల్ యొక్క యూటిలిటీ తగ్గించుకొని ముందుకు నెట్టుకోవచ్చు. లేదు ఒకవేళ డీజిల్తో నడుస్తున్న వెహికల్స్ అయితే పొల్యూషన్ మానిటరింగ్ చేస్తూ ఎప్పుడైతే అది పొల్యూషన్ ఎక్కువగా ఎమిట్ చేస్తుందో దాన్ని సెంట్రల్ హాల్కి ఇంటిమేట్ చేసి ఏ విధంగా కమాండ్ కంట్రోల్ సెంటర్ పోలీస్ వ్యవస్థకు ఉందో ఇక పొల్యూషన్ కూడా కమాండ్ కంట్రోల్ సెంటర్ పెట్టుకొని ఆ వెహికల్ నుంచి వస్తున్న పొల్యూషన్ ఎంత అనేది ఆన్లైన్ మానిటరింగ్ చేసే వ్యవస్థ. అంటే దానికి దరిదాపులుగా దగ్గరున్న స్తంభాల నుంచి కూడా మనం కమ్యూనికేట్ చేసుకోవచ్చు. అన్మాన్డ్ కమ్యూనికేషన్ చేస్తూ చేస్తే బాగుంటుందనే ఉద్దేశము. కానీ దాన్ని ఫిజికల్గా డిస్ట్రాక్ట్ చేయడం అనేది అదొక ఛాలెంజింగ్ టాస్క్ అవుతుంది. ఎందుకంటే problem lies with the geometrics, problem lies with the U turning అండి. You turns దగ్గర కనుక మీరు ఎలివేటెడ్ you turn పెట్టుకొని two wheelers three wheelers cars వరకు లిమిట్ చేసుకుంటే ఒక లేన్ డిసిప్లిన్ అనేది ట్రాన్సిట్ వెహికల్స్కి లాంగర్ ట్రిప్ లెంత్ కనుక ఇచ్చే పని అయితే ఈ యొక్క మైక్రో లెవెల్ నెట్వర్కింగ్ యూటిలిటీ చేసే విధంగా, అంటే లోకల్ స్ట్రీట్స్లో కమర్షియల్గా కన్వర్ట్ అయ్యింది అంటే దానికి సబార్టీరియల్ కలెక్టర్ స్ట్రీట్ స్టేటస్ ఇచ్చి ఆ ఏరియాని మనము ఫంక్షనల్ రోడ్గా కన్వర్ట్ చేయాలి.
ఓకే
హైదరాబాద్లో ఈ రోజున టెన్ పర్సెంట్ ఆఫ్ the రోడ్సే మనకి పొల్యూషన్ కారకాలు ఉన్నాయి. నైంటీ పర్సెంట్ రోడ్లు అన్ అండర్ యూటిలిటీ ఉంది కాబట్టి నెట్వర్క్ యూనిఫామిటీ యూటిలిటీ చేస్తే అది సొల్యూషన్గా ఉంటుందనేది నా ఉద్దేశం మేడం.
రైట్ లుబ్నా గారు, అది వాహన కాలుష్యం కావచ్చు, లేదంటే పరిశ్రమల నుంచి వచ్చే కాలుష్యం కావచ్చు, హైదరాబాద్ వైవిధ్యాన్ని కాపాడే పర్యావరణ పరిరక్షణ చర్యలు సమర్థంగా ముందుకు సాగాలంటే మీరేం సూచిస్తారు మేడం? కొంచెం బ్రీఫ్గా.
యా, చూడండి, మనకి ఇప్పుడు పొల్యూషన్ ఎయిర్లో డస్ట్ కూడా ఉంటుంది, సౌండ్ పొల్యూషన్ కూడా ఉంటుంది. అండ్ ఇవన్నీ క్లియర్గా అందరికీ తెలుసు. ఓపెన్ సైన్స్ ఏంటి, వీటన్నిటితో మనిషికి ఇన్కమ్యూనికేబుల్ డిసీజెస్ వస్తున్నాయి, ఇంక్రీజ్ అవుతున్నాయి అని చెప్పేసి. సో పొల్యూషన్ని నుంచి కాపాడాలి అన్నది there is no second thought, it is a right to life అన్నది ముడిపడి ఉంది పొల్యూషన్తో. So sound pollution, air pollution ఏమీ ఉండకూడదు. అట్లాగే చెరువుల నుంచి మనకి సాయిల్ పొల్యూషన్ అయిపోతుంది, వాటర్ పొల్యూషన్ అవుతుంది. ఆ వాటర్ పొల్యూటెడ్ వాటర్ నుంచి మనకి గ్యాసెస్ వచ్చేసి ఆ గ్యాసెస్ పొల్యూషన్ వస్తూ ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లో ఇది ఉండకూడదు అంటే ఈ థంబ్ రూల్స్ ఏవైతే నేను చెప్పానో, ఈ ప్లస్ ఏమో ఇది handling it at the source, అంటే దాన్ని ఎక్కువ స్ప్రెడ్ ప్రాలిఫరేషన్ అంటూ అవ్వకూడదు, స్ప్రెడ్ అవ్వకూడదు. సోర్స్ టు కదా మనం హ్యాండిల్ చేసుకుంటే చాలా easy, it's not a big rocket science. So అది అక్కడ మెథడాలజీ ప్లస్ ఫ్లో చార్ట్ మంచిగా పెట్టుకోవాలన్నమాట. Very easy to I mean to implement, to roll it on the ground. And దాని తర్వాత ఇప్పుడు ఈ వెహికల్స్ గురించి కూడా ఏదైతే మల్టిపుల్ ఫ్లైఓవర్స్ అది ఇది అని చెప్తుంటే I'm telling అండి, it is the E V is not the solution, because somewhere electricity charge అవుతుంటేనే ఇక్కడ మనం ఛార్జ్ చేస్తున్నాం అని ఇంకా నేను చెప్పినట్టు మైనింగ్ నుంచి అంత pollution. So and nuclear power is not the solution, అది చాలా సైంటిస్ట్ చెప్పేశారు. So the solution lies in, నేను నేను ఒకటి చెప్తాను, దీని మీద స్టడీ రిపోర్ట్ చేయొచ్చు. సైకిల్ రిక్షాస్ అన్నది మనం తీసేసాం, ఎందుకు తినేసాం? Why should cycle rickshaws be removed? అలాగే సైకిల్స్కి డెడికేటెడ్ రూట్ ఇస్తే చాలా మంది పెద్దవాళ్ళు they want go on bicycle.
Okay
So సైకిల్స్కి మనం ఎక్కడ రూట్ ఇస్తున్నాం? మనం ఇవ్వట్లేదు.
okay
సో ఇవన్నీ ఇట్లాంటి సొల్యూషన్స్ థింక్ ఓవర్ చేసి ఇవి రావాల్సింది. దీనికి చాలా చాలా ఫ్లైఓవర్స్ కంటే కూడా చాలా తక్కువ కాస్ట్, ఈవీస్ కంటే కూడా చాలా తక్కువ కాస్ట్. నేనైతే ఇంకొక స్టెప్ ముందుకు వెళ్తాను, ముందుకు లాస్ట్ అండి, ఇంకో స్టెప్ నేను ముందు కూడా వెళ్ళి నేను చెప్తాను.
okay అండి.
ఏదైతే మైసూర్లో మీకు హార్స్ బగ్గీలు ఉన్నాయన్నమాట. నేను అక్కడికి వెళ్ళినప్పుడు మొన్న హార్స్ బగ్గీస్ కూడా ఎక్కాను నేను. So why shouldn't horse buggies be coming in the heritage city like Hyderabad?
Okay
What is wrong? అది ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, నేచర్ ఫ్రెండ్లీగా ఉంటుంది. So this is how we can think of many things అంటాను నేను.
ఓకే రైట్ అండి, ధన్యవాదాలండి లుబ్నా సర్వత్ గారు, లక్ష్మణరావు గారు. ఇది వాటి Pratidhwani.